Hi friends, welcome back to my channel Madhusuri one four three. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఫ్రెండ్స్, నేనైతే మరొక కొత్త హెల్దీ రెసిపీతో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. అది వచ్చేసి క్యారెట్ హల్వా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. నేనైతే హాఫ్ కిలో క్యారెట్ని అయితే తీసుకున్నానండి. నీట్గా అయితే వాష్ చేసుకోవాలి. ఇంకా పైన ఉన్న చెక్కునైతే ఈ విధంగా అయితే రిమూవ్ చేసేయాలి. ఇంకా మిగిలిన క్యారెట్స్ కూడా మొత్తం అయితే చెక్క అయితే తీసేసుకొని మళ్ళీ అయితే వాష్ చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ అయితే ఈ వాష్ చేసుకున్న ఈ క్యారెట్ పీసెస్ని అయితే ఒక్కొక్కటిగా తీసుకొని తుడుము పట్టాలండి. నేను చూపిస్తున్న విధంగా అయితే మొత్తం క్యారెట్ ముక్కలను అయితే తుడుము పట్టుకోవాలి. ఇంకా ఫైనల్గా నేనైతే మొత్తం క్యారెట్స్ పీసెస్ని అయితే తుడుము పట్టేశానండి. నెక్స్ట్ అయితే మనకు కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి జీడిపప్పు ఇంకా కిస్మిస్ అండి. వీటిని అయితే ఈ విధంగా సన్న సన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. ఇంకో పక్క అయితే మనం తుడుము పట్టుకున్న క్యారెట్ తుడుము అయితే ఉంది. ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసేసి కడాయి పెట్టేయాలండి. ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యినైతే కడాయిలో అయితే వేసేయాలి. నెయ్యి బాగా హీట్ ఎక్కాక ఇంకా ఇందులో జీడిపప్పుని ఇంకా కిస్మిస్ని అయితే మనమైతే వేసేయాలి. ఇవైతే దోరగా పచ్చి వాసన పోయేంత వరకు అయితే మనమైతే వేయించుకోవాలి. ఈ కిస్మిస్ అయితే బాగా వేగినప్పుడు కొద్దిగా ఉబ్బుతుందండి, అంతవరకు అయితే మనం వేయించుకుంటే సరిపోతుందండి. ఇంకా ఇవైతే ఒక ప్లేట్లోకి అయితే రిమూవ్ చేసేసుకొని నెక్స్ట్ అయితే అదే ప్యాన్లో ఇంకొంచెం ఇంకా ఒక టూ టేబుల్ స్పూన్స్ అయితే నెయ్యినైతే యాడ్ చేసేసుకొని ఇంకా మనం ముందుగా తుడిమి పెట్టుకున్న క్యారెట్ తుడుమునైతే ఇందులోకైతే కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. ఇంకా బాగా ఈ క్యారెట్ తుడుము ఈ నెయ్యిలో బాగా పచ్చి వాసన పోయేంత వరకు అయితే మంచిగా కలబెట్టుకుంటూ ఉండాలి. నెయ్యిలోనే ఈ క్యారెట్ తుడుము అయితే నీట్గా మగ్గాలండి. అంటే ఈ నెయ్యి మొత్తం క్యా అబ్జర్వ్ చేసుకోవాలన్నమాట. అంటే పొడి పొడిగా అయిపోవాలండి. ఈ క్యారెట్లో ఉన్న తేమ అయితే ఏమాత్రం ఉండకుండా ఇంకా ఈ నెయ్యితో కలిసిపోయి పొడి పొడిగా అయిపోవాలి. అప్పుడైతే మనకి క్యారెట్ బాగా మగ్గింది, ఇంకా పచ్చి వాసన కూడా పోయింది అనేసి మనకైతే అర్థమవుతుంది. ఇంకా అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, పొడి పొడిగా నేను కలుపుతూ ఉంటే పొడి పొడిగా అయిపోయినాయి చూడండి పీసెస్ మొత్తం. ఇంకా అప్పుడైతే మనకి మగ్గింది, ఇంకా స్మెల్ కూడా పోయింది. ఈ క్యారెట్ వల్ల చాలా అయితే హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, మీకు తెలిసే ఉంటుంది. ఈ క్యారెట్ రోజు ఒకటి తీసుకోవడం వలన చర్మం అయితే చాలా కాంతివంతంగా అయితే ఉంటుందండి. అంతేకాకుండా చర్మ సమస్యలను కూడా తగ్గిస్తుంది. ఇంకా పొడి పొడిగా అయిపోయింది చూడండి క్యారెట్. అప్పుడైతే మనమైతే ఒక హాఫ్ లీటర్ కొద్ది కొద్దిగా వేసుకోవాలి. హాఫ్ లీటర్ పాలు వచ్చేసి ఒకేసారి అయితే వేయకూడదండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనమైతే కలుపుకుంటూ ఉండాలి. ఈ పాలల్లో కూడా క్యారెట్ తురుము అయితే బాగా ఉడకాలండి. ఇందాక మనం నెయ్యి వేసి మనం క్యారెట్ తుడుముని కలిపినప్పుడు పచ్చి వాసన పోయి క్యారెట్ తుడుము అయితే పొడి పొడిగా అయింది కదా. ఇప్పుడైతే ఈ పాలు వేయడం వలన ఈ పాలల్లో క్యారెట్ తుడుము వచ్చేసి బాగా ఉడుకుతుందండి. ఈ విధంగా చూడండి, పాలను కూడా ఈ క్యారెట్ తుడుము అయితే గెయిన్ చేసుకోవాలి, అంటే అబ్జర్వ్ చేయాలండి. అప్పుడైతే మనకి మంచిగా ఇంకా స్మెల్ ఉండదు, అంతేకాకుండా మంచిగా ఉడుకుతుందండి. చూడండి ఇక్కడ ఎంత బాగా ఉడుకుతుంది కనిపిస్తుంది కదా. పాలనైతే ఒకేసారి అయితే వేయకూడదు. మళ్ళీ ఇప్పుడైతే కొన్ని పాలనైతే నేనైతే యాడ్ చేశాను. ఇంకా పాలల్లో కూడా మంచిగా మగ్గిపోయి ఇంకా నెయ్యి కూడా బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇంకా ఇప్పుడైతే చూద్దామండి ఉడికిందేమో అనేసి. పర్లేదండి, ఇంకా దగ్గర పడింది కదా, పాలనంతా అబ్జర్వ్ చేసుకుంది కాబట్టి ఇంకా ఉడికింది. ఇంకా ఇందులోకైతే మనం పంచదారనైతే యాడ్ చేయాలి. ఒక హాఫ్ కప్ అయితే నేనైతే పంచదారనైతే వేసానండి. చక్కెరను ఎక్కువగా తీయగా ఉండాలంటే ఫుల్ కప్ అయినా వేసుకోవచ్చు, బట్ పిల్లలు ఉన్నారు కదా అనేసి నేనైతే ఒక హాఫ్ కప్ అయితే వే వేసానండి. అయినా సరిపోతుంది, ఎందుకంటే క్యారెట్ తీయగా ఉంటుంది కదండి, అందుకనేసి సరిపోతుంది. చక్కెర అంతా బాగా కలిసేలాగా నీటుగా అయితే కలుపుకోవాలండి. చక్కెర నుంచి కూడా కరగడం వలన మనకైతే వాటర్ అయితే వస్తాయి కదా. మళ్ళీ చూడండి, ఇందాక దగ్గర పడిన కాస్త మళ్ళీ ఇప్పుడైతే వాటర్ వచ్చాయి. ఈ వాటర్లో కూడా బాగా ఉడకాలండి క్యారెట్ తుడుము వచ్చేసి. అప్పుడైతే ఇంకా మంచిగా ఉంటుంది. మనకి నోట్లో పెట్టుకోగానే కరిగిపోయేంత మెత్తగా అయిపోతుందండి. ముసలి వారు కూడా చాలా ఈజీగా అయితే ఈ క్యారెట్ హల్వానైతే తినేయొచ్చండి. ఇంకా లాస్ట్న అయితే మనం ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని అయితే మళ్ళీ యాడ్ చేసుకోవాలి. ఇంకా ఈ నెయ్యిని కూడా బాగా కలుపుకోవాలండి. అప్పుడు ఇప్పుడు లాస్ట్ వేసిన నెయ్యి అయితే ఈ క్యారెట్ తుడుముకైతే బాగా పడుతుందండి, మంచి స్మెల్ కూడా వస్తుంది. అందుకనేసి లాస్ట్న అయితే ఈ విధంగా అయితే వేసేయాలండి. అంతే, చాలా ఈజీగా సింపుల్గా అయితే ఈ క్యారెట్ హల్వాను తయారు చేసుకోవచ్చండి. ఇంకా లాస్ట్ స్టవ్ ఆపే ముందు అయితే ఈ విధంగా ఈ మనం ముందుగా వేయించి పెట్టుకున్న కిస్మిస్ని ఇంకా జీడిపప్పును కూడా యాడ్ చేసేయాలి. ఇది వేయడం వల్ల మంచి టేస్ట్ కూడా వస్తుంది కదా. ఇంకా ఏవైనా నట్స్ ఉన్నా కూడా మనమైతే వేసుకోవచ్చండి. నేనైతే ఈ రెండే వేసాను. ఇంకా నీట్గా అయితే ఇవి కూడా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా అయితే ఇది చేసుకోవచ్చు. చిన్న పిల్లల కానించి ముసలి వాళ్ళ వరకు కూడా క్యారెట్ హల్వానైతే ఈజీగా తినేయొచ్చు. ఇంకా మొత్తం అయితే ఒక గిన్నెలేకైతే నేనైతే తీసేసుకుంటున్నానండి. మీకు ఈ వీడియో నచ్చింది అనేసి నేనైతే అనుకుంటున్నానండి. మనం డైరెక్ట్గా ఇస్తే పిల్లలు తినలేరండి, కాబట్టి ఇలా ఏదైనా వెరైటీగా చేస్తే తింటారని చెప్పేసి నేనైతే క్యారెట్ హల్వానైతే చేశాను. ఇంకా మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. బాయ్.